హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను పుదీనా టమాటా పచ్చడిని ఎలా చేసుకుంటానో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ముందుగా ఆవాలు, జీలకర్ర, మెంతులు, కొద్దిగా శనగపప్పు, ఎండుమిర్చిని ఇలాగ చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత పుదీనాని, టమాటాని ఇలాగా చక్కగా మగ్గపెట్టేసుకోవాలి మనం. కొద్దిగా ఉప్పు, కొంచెం చింతపండు వేసానండి దీంట్లో. అలాగే దానికోసం పచ్చిమిర్చి ఒక రెండు పచ్చిమిర్చి, రెండే రెండు వెల్లుల్లిపాయ రేకలు. వెల్లుల్లిపాయ రేకలు ఆప్షన్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. అది వెల్లుల్లిపాయలు మాత్రం. వేయించుకున్న పోపుని ఒక మిక్సీ జార్లోకి వేసేస్తున్నానండి. లాస్ట్లో వేసుకోవడానికి కొద్దిగా పోపును ఉంచుకున్నాను. పంటి కిందకి నలుగుతూ ఉంటే బాగుంటుందని నేను కొంచెం, మా ఇంట్లో వాళ్ళు అలా ఇష్టపడతారు, అందుకని కొంచెం పోపుని అలాగా ఉంచుకున్నాను. ఇప్పుడు ఇది మిక్సీ తిప్పేసుకుందాం. ఇది కొంచెం నలిగాక దీంట్లో రెండు పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఆ పేస్ట్ కొద్దిగా నలిగిపోయాక దీంట్లోకి మనం ఉడికించుకున్న టమాటా, పుదీనా ఉడకపెట్టుకున్నాం కదండి, అది వేసేసుకుని కచ్చా పచ్చాగా తిప్పుకోవాలండి. మెత్తగా తిప్పితే పళ్ళకు అంటుకుపోయి అసలు బాగోదు, అందుకని ఇలా కచ్చా పచ్చగా తిప్పితే చాలా బాగుంటుంది. పుదీనా టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. దీన్ని అన్నంలో కానీ, చపాతీల్లో కానీ, దోశల్లో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you for watching my video.